కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతాంగాన్ని ఇబ్బంది పెడుతుర్రో స్వయంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు గమనిస్తూ ఉన్నాడు ఎలా ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారో చూస్తూ ఉన్నారు ఎలా నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని నిన్న మీరు న్యూస్లో చూసుంటారు ఓ చిన్న పిల్లగాడు ట్యాంకర్లతోని మా పొలం ఎండిపోతూ ఉంది మేము నీళ్లు కొడతా ఉన్నాము చూడండి మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పి నా తల్లిదండ్రులకి నేనే చెప్పిన ఎందుకంటే మా తాతకి రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నాడు కానీ ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్ రాలే కానీ నా ఎకరాల పొలం మాత్రం ఇవాళ ఎండిపోతూ ఉంది అని చెప్పి ఆ చిన్న పిల్లగాడు చెప్పి చెప్తా ఉన్నాడు చాలా బాధ అనిపిస్తూ ఉంది ఇలా తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు ఎలా ఎందుకు నీళ్ళు ఇస్తలేరు ఇలా పంట పొలాలు ఎండిపోతా ఉన్నాయి మక్క పరేడ్లు ఎండిపోతా ఉన్నాయి పత్తి చేన్లు ఎండిపోతా ఉన్నాయి ఇవన్నీ కూడా ఎండిపోతూ ఉంటే వీళ్ళ జలసాలు చేసుకుంటా వీళ్ళు తిరుగుతూ ఉన్నారు ఇలా కేసీఆర్ గారి మీద కోపం ఉంటే మా బీఆర్ఎస్ పార్టీ మీ ఎమ్మెల్యేల మీద మా మీద కోపం ఉంటే మా మీద తీర్చుకోండి కానీ మా తెలంగాణ రైతాంగాన్నిద తీర్చుకోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు నీళ్ళు ఎట్లు వస్తే ఇలా కేసీఆర్ గారు దిగిపోగానే నీళ్ళు ఎట్లా బంద్ అవుతాయి అని నేను అడుగుతా ఉన్నాను ఇలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు అద్భుతమైన ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ ఎట్లొస్తుంది ఇవాళ చక్కగా కరెంట్ ఎందుకు రాదు అని నేను అడుగుతా ఉన్నాను కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు ట్యాంక్ ఎట్టబడుతుంది ఇవాళ రైతు బంధు ట్యాంక్ ఎట్టబడదని నేను అడుగుతా ఉన్నాను ఇలా దురదృష్ట వసాతులు ఎవరైనా రైతు చనిపోతే తెలంగాణలో ఆ రైతుకి కేసీఆర్ గారు ఉన్నప్పుడు దినవారం తిరిగొకంటే ముందే రైతు బీమా ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చి ఆ కుటుంబానికి ఆదుకుంది కేసీఆర్ గారు ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా వస్తాయి ఇలా ఎట్లా రావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఇలా తెలంగాణ రైతులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు నేను చెప్తా ఉన్నాను ప్రత్యేకంగా నా హుజరాబాద్ నియోజకవర్గంలో టీబిఎం ట్వంటీ వన్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ట్వంటీ ట్వంటీ ఫోర్ మరియు డిబిఎం ట్వంటీ నైన్ ఎల్ ఈ డిబిఎం కోరి నీళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు మా చివరాయి కట్టులు మొత్తం చివరాయి కట్టులు మొత్తం ఎండిపోయే ప్రమాదం ఉంది ఇలా మా కమలాపూర్ మండలంలో అంబాల శ్రీరాములపల్లి నేరెల్లా మాదనపేట గోపాల్పూర్ శనిగరం ఇలా లక్ష్మీపూర్ ఇలా అదే విధంగా జమ్మికుంట మండలంలో నగురం ఇల్లంతకుంట మండలంలో పాతర్లపల్లి బూజ్నూర్ సీతంపేట ఇలా వావిలాల ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నాం ఇలా నీళ్లు వస్తలేవు ఖచ్చితంగా నేను అనేక సార్లు ఇలా ఇరిగేషన్ సిగారు మాట్లాడినా ఇరిగేషన్ డీఈలకి ఏఈలకి అందరు కూడా మాట్లాడుతూ ఉన్నా పంట పొలాలు ఎండిపోయే ప్రమాదం ఉంది ఎట్టు పరిస్థితుల మీరు కంపల్సరీ నీళ్ళు ఇవ్వకపోతే ఖచ్చితంగా రైతులని తీసుకొని నేను రోడ్ ఎక్కుతా అని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను వెంటనే నీళ్లు విడిచిపెట్టండి రైతులని ఆదుకోండి రైతులు చివరి ఈ వ ఈ వారం పది రోజులు మీరు ఇవ్వకపోతే రైతులు కష్టపడ్డ మూడు నాలుగు నెలలు పడ్డ శ్రమ శ్రమ మొత్తం కూడా వేస్ట్ అయిపోయే ప్రమాదం ఉంది ఇలా కేసీఆర్ గారి కంటే గొప్పగా చేసే ప్రయత్నం చేయి తప్పితే ఇంకా గొప్పగా చేసే ప్రయత్నం చేయగాని ఇంకా తక్కువ చేస్తే ఇదేం పద్ధతి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు ఇలా ఈ పదిహేను నెలల స్కాంగ్రెస్ ఈ పదిహేను నెలల స్కాంగ్రెస్ పాలన ఎట్లుందంటే ఇవాళ పదిహేను స్కాములు ఇవాళ సన్న బియ్యం స్కామ్ బుడిద స్కామ్ ఇష్క స్కామ్ బీఆర్యూ ట్యాక్స్ స్కామ్ నకిలీ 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 మద్యం స్కామ్ ఆర్టీసీ టికెటింగ్ స్కామ్ అమృత్ టెండర్ల స్కామ్ రోడ్ల స్కామ్ టీడీఆర్ల స్కామ్ ఇవాళ కులగణ పేరిట్టిన స్కామ్ స్వచ్ఛ్ బయో స్కామ్ ఫోర్త్ సిటీ పర్యటన స్కామ్ ఇరవై పర్సెంట్ కమిషన్ పేరిట స్కామ్ కొడంగల్ లిఫ్ట్ కాంట్రాక్ట్ల తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు అదే విధంగా రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి అని మర్చిపోయి ఏ విధంగా మాట్లాడుతున్నారో యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు ఎలా ఇంతకుముందు ఆది శ్రీనివాస్ గారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు ఏదో ముఖ్యమంత్రి అంటే చాలా గ్రేటు ఏదంటే అది చేస్తాడు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పదవి ఎస్ మాకు పదవులు ముఖ్యం కాదు మా కేసీఆర్ గారికి తెలంగాణ తెచ్చిపెట్టిందే గొప్ప పదవులు మాకు గొప్ప కాదు అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాను ఎస్ తెలంగాణ తెచ్చిందే కేసీఆర్ గారికి కొన్నంత పేరు అదే విధంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ పది సంవత్సరాలు ఏ విధంగా కేసీఆర్ గారు అద్భుతమైన అభివృద్ధి చేసిండో యావత్ ప్రపంచానికి చూపించిండు దేశానికి కూడా కాదు ప్రపంచం మొత్తం తిరిగి చూసేలాగా ఇలా చేసిండని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇలా ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉండి సిగ్గు లేకుండా శరం లేకుండా రేవంత్ రెడ్డి గారు ఇయాల ఎదుటి ఒక ఎల్లోపి లీడర్ని చావుని కోరుకుంటారు అండి ఎవరన్నా నాకు అర్థం కాదు ఎల్లోపి లీడర్ చావు కోరుకుంటే ఎంత సిగ్గుచేటు ఓ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు చావు గురించి మాట్లాడతాడా నువ్వు చావాలని ఇంతకుముందు ఇంత వందల మంది ముఖ్యమంత్రులు ఉన్నారు వందల మంది ఎల్లోపి లీడర్ లేరు కానీ ఎవ్వరు కూడా ఒకరు చావాలని కోరుకోలేదే ఇంత దరిద్రంగా ఉంటుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఇలా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మూడు లక్షల కుక్కలు ఉంటాయి ఆ పిచ్చుకుక్కలకు అధ్యక్షుడే రేవంత్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను నువ్వు ఒక్క మాట అంటే మేము వంద మాటలు అంటాం రేవంత్ రెడ్డి గారు తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మొరిగే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి మొరిగే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి కొండను చూసి కుక్కలు మొరుగుతే కొండకు చేట నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు ఒక్కటి మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేది మర్చిపోకదు ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా నువ్వు కేసీఆర్ గారు జావాలని నువ్వు కోరుకుంటున్నావు కావచ్చు కానీ కేసీఆర్ గారు సచ్చే టైప్ కాదు బాబు గుర్తుపెట్టుకో కేసీఆర్ గారు చావు నోట్ల తలబెట్టి తెలంగాణ తెచ్చిన వీరుడు కేసీఆర్ అని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి ఇదే కేసీఆర్ గారు లేకపోయి ఉంటే మన తెలంగాణ వచ్చేదా ఇదే కేసీఆర్ గారు లేకపోయి ఉంటే ఈ తెలంగాణ వచ్చేదా మళ్ళా ఇదే తెలంగాణకి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదా నీకు కూడా రాజకీయ భిక్ష పెట్టింది కేసీఆర్ అనేది విషయం నువ్వు మర్చిపోక రేవంత్ రెడ్డి అని చెప్పి చెప్తా ఉన్నా ప్రజలు ఏ విధంగా ఉన్నారంటే నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు హామీలుతో ఏ విధంగా అయితే నువ్వు ప్రజలకు ఇచ్చినావు ప్రజలని నమ్మించినో నిన్ను నమ్మి ప్రజలు ఓటేసినందుకు ఇలా ప్రజలు పెడుతున్న శాపనార్థులకు కుక్క సాగుజ్ వచ్చేది రేవంత్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను గ్యారెంటీగా చెప్తా ఉన్నాను ఇది ప్రజలు తెలంగాణ ప్రజలు పెట్టే శాపాలకి కుక్క సాగుజ్ వచ్చేది రేవంత్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా నిన్న రా ఒక జర్నలిస్టు పాపం రైతు రైతు బంధు రాలేదు అనే ఆవేదనతోని రైతు రుణమాఫీ కాలేదనే ఆవేదనతోని రైతు నీళ్లు వస్తలేవు నా పంట ఎండిపోతుందని ఆవేదనతోని ఒక రైతు ఒక జర్నలిస్ట్కి ఇంటర్వ్యూ ఇస్తే నువ్వు ఇంటర్వ్యూ తీసుకుంటావా అని ఆ జర్నలిస్ట్ని తీసుకుపోయి కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టి నాన్ వేలబుల్ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి ఆ జర్నలిస్ట్ని తీసుకపోయి జైలు పెట్టడం జైల్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా జర్నలిస్ట్ మిత్రులారా మీ అందరు కూడా ఆలోచన చేయాలి మీరు ఎవరిని ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేసినా మీరు ఏం చూపించినా మీరు జైల్లో పెడతా అంటున్నాడు ఇది డెమోక్రసీ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఎస్ లేకుండా జర్నలిస్ట్ ఎందుకు నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు నువ్వు చక్కగా పాలన చేస్తే ఆ నిన్ను నువ్వు తిట్టాడు కదా ఇదే నీళ్ళు ఇచ్చి ఉంటే దిట్టేటోడు కాదు కదా ఇదే రైతు బంధు నువ్వు ఉంటే ఆయన తిట్టేటోడు కాదు కదా ఇదే రుణమాఫీ వంద శాతం నువ్వు చేస్తాను చేసి ఉంటే తిట్టేటోడు కాదు కదా ఇదే నీళ్లు ఇదే నీళ్లు ఇచ్చుంటే పొలాలు ఎండిపోకపోయి ఉంటే నేను తిట్టేటోడు కాదు కదా జైల్లో పెట్టాల్సింది జర్నలిస్ట్ అని కాదు జైల్లో పెట్టాల్సింది ఈ ఓటు నోటు దొంగ అయినా రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టాలి తప్పితే పాపము ఆ పేద జర్నలిస్టు కాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్